Hello hi, group 2 mains రాసిన అభ్యర్థులకు ఒక చిన్న విన్నపం చెప్తూనే court jobs 2025కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ స్వాగతం. మిత్రులారా, గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ ముగిసిన తర్వాత అలాగే గ్రూప్ 2 మెయిన్స్ రాయని అభ్యర్థులు అందరికీ తమ తమ జీవితాల్లో ఒక భద్రత కల్పించుకునే అవకాశం తిరిగి కోర్టు ఎగ్జామ్స్ రూపంలో మనకు వచ్చింది. ఒకటి, గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష రాసి ఫలితాలు వస్తాయా, వచ్చిన ఎగ్జామ్ కోర్టు దృష్ట్యా ఆ పరీక్ష ఆ ఉద్యోగం ఎలా ఉంటుంది, నిలబడుతుందా లేదా అనే చాలా సందేహాలు ఉన్నాయి. ఆ నోటిఫికేషన్ నిలబడుతుందా లేదా అన్న అంశాలతో పాటు కొత్త నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి. కాబట్టి నేను ఇచ్చే సిన్సియర్ సలహా ఏమిటి అంటే, గ్రూప్ 2 ప్రిలిమ్స్ చదువుతూనే కోర్ట్ ఎగ్జామ్స్ని మనం రెండింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ సాగించవచ్చు. అట్లాగే ఎండోమెంట్ ప్రిపరేషన్లో కూడా మొదటి పేపర్ అంటే రెండు పేపర్లు ఉంటాయి. అందులో జనరల్ స్టడీస్ ఒకటి, ఎండోమెంట్ పేపర్ ఒకటి, దాన్ని Hindu philosophy and temple system అంటారు. ఇందులో జనరల్ స్టడీస్, ఇవి కోఆర్డినేట్ చేసుకుని మీరు ప్రిపరేషన్ సాగిస్తారని ఆశిస్తున్నా. మార్చి 18న కొంత క్లారిటీ వస్తుంది, పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం లేదు ఏది గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి. కాబట్టి రాబోయే ఎగ్జామ్స్ని ఇప్పటి నుంచేనే మీరు ప్రిపేర్ అవ్వాలి. రెండోది, కోర్టు నోటిఫికేషన్ పర్ఫెక్ట్గా వాళ్ళు నోట్లోనే స్పష్టంగా చెప్పారు కాబట్టి, పర్ఫెక్ట్గా నడుస్తాయి కాబట్టి నోటిఫికేషన్ వచ్చే సమయానికి మీరు ఒక దశ ప్రిపరేషన్ అయిపోతే మళ్ళీ రివిజన్ చేసుకుంటూ, ఎందుకంటే ఎక్కువ టైము ఎవడు బహుశా 45 to 50 days or hardly 55 డేసే ఇస్తాడు. అంటే ఆ 55 రోజులు రివిజన్ చేసుకునేటట్టుగా మీ ప్రణాళిక ఉండాలి. ఆ రకంగా మనం ఇప్పటి నుంచి రైట్ now start చేయాలా. మన వాళ్ళందరూ 1 వీక్ బ్యాక్ నుంచినే స్టార్ట్ చేశారు, మీరు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తాను. కోర్ట్ ఎగ్జామ్స్ దీంట్లో మీకు 80 మార్క్స్కు ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, GK అన్నాడు అంటే సిలబస్లో వాడు GK అన్నాడు కానీ GS సిలబస్సే ఇచ్చాడండి. అందులో మనం 35 దాకా తీసుకురావాలి. అది ఇప్పుడు పెద్ద టాస్క్. ఏంది సిలబస్ చూస్తే బండెడు, అక్కడో పెట్టి ఇక్కడో పెట్టి ఎలా ఏరాలి? 150 మార్కులకి ఇచ్చిన సిలబస్ని 40 మార్కులకి ఎందుకు పెట్టారో మనకు తెలియదు. ఇది ఓ పెద్ద సమస్యను మనం ఎదుర్కోబోతున్నాం. ఇక్కడ మనము 30 నుంచి 35 మార్క్స్ ఈ ఫిగరే రావాలా? ఇట్లా రావాలంటే ఎంత కష్టం అండి చూడండి. అంటే 90% మనకి ఇక్కడ రావాలి అంటే 40 మార్కులకి కదా అది. సో 40 మార్కుల కంటే 90% రావాలంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, కొత్త కొత్త అంశాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి ఇందులో. అందుకనే మనం ఏం చేస్తున్నాము అన్నది చూడండి. వాడు ఇప్పుడు శాస్త్రీయ సంగీతము, నృత్యము, కళలు అని ఒక హెడ్డింగ్ ఇచ్చాడు కదా సిలబస్లో. మనం అందరూ కూడా సప్త స్వరాలు స రి గ మ ప ద ని స. ఓకే, ఇందులో గా అక్షరానికి సంఖ్య ఏమిటి, ఏం తెలియజేస్తుంది, ఎద్దు రంకిన మేక అరుప, అట్లా ఇంకా కొత్తగా అడగలేదు, ఇంకా అడిగే అవకాశం ఉంది. మీరు అమీర్ ఖుస్రో చూసింటారు కదా, అమీర్ ఖుస్రో గురించి మన కూడా నేను ఓ బిట్టు చెప్పాను. అంటే ఎన్ని రాగాలు అతను కనిపెట్టాడు. మొఘల్ చక్రవర్తి అక్బర్ ఉపయోగించిన సంగీత పరికరం ఎంత గొప్ప బిట్ అది. అట్లాంటివి మనం ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయాలి. సో కొత్త కొత్తగా లాగడానికి మనం ప్రయత్నం చేసుకోవాల్సిన అవసరం మనకు కనపడుతుంటుంది. ఉదాహరణకు నేషనల్ ఇండియన్ హిస్టరీ ఇచ్చాడు, చంపారన్ సత్యాగ్రహం మీరు చదవదగిన వాటిలో ఒకటి. ఇంకా చంపారన్ సత్యాగ్రహం ఎక్కడ జరిగింది? గాంధీజీ తొలి సత్యాగ్రహం మరి అక్కర్లేదు కదా, అవన్నీ తెలుసు కదా. చంపారన్ సత్యాగ్రహం ఫలితాలేంటి, తీన్ కతియా పద్ధతి ఏమిటి, అందులో ఎంత శాతం రద్దయింది ఏంటి, అట్లా కూడా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా కనపడుతుందని నేను మీకు అందరికీ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా మిత్రులారా. సో చాలా కొత్తగా మనం ప్రయత్నాలు ఇక్కడ మొదలు పెట్టాల్సి ఉంటుంది ఇందులో అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే మీరు ఒకసారి కనుక గమనిస్తే మీరు ఈ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చాలా వర్కౌట్ చేసి ఉన్నాం దానికి సంబంధించి. అట్లాగే ఇక జనరల్ English కూడా నేను చెప్తాను. జనరల్ ఇంగ్లీష్లో మీరు గ్రామర్ పార్ట్ కంటే కూడా ఎక్కువ synonyms, antonyms, one word substitutes, cloze test, reading comprehension. ఇందులో ఎవరికైనా మనకు అటు English మీడియంలో చదివిన వాళ్ళైనా తెలుగు మీడియంలో చదివిన వాళ్ళైనా ఇంగ్లీష్లో ఉన్నటువంటి కొంత క్లిష్టత దృష్ట్యా 30 మార్కులు వస్తే గ్రేటే. సో కాబట్టి మనం ఈ రకంగా ఇంకా కొంచెం ముందుకు రావడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కొత్త అంశాలను మనం చదవాల్సి ఉంటుంది అనేది మీరు చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకు 10,000 సంవత్సరాల క్రితమే రాతి చిత్రకళకు ప్రసిద్ధిగాంచిన భీంబెట్కా గుహలను ఎవరు కనుగొన్నారు, అట్లా చదవాలి. ఇంకా భీంబెట్కా గుహలు దేనికి ప్రసిద్ధిగాంచినవి, ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఇవన్నీ చాలా సాధారణ పరీక్షలో కూడా అడిగారు అని దయచేసి గుర్తుపెట్టుకోవాలా. ఎక్కువ కొంత బేసిక్స్ ఎలాగో మీరు చదువుతారు, అందులో అనుమానం అక్కర్లేదు. బేసిక్స్ మీరు చదువుతారు కాబట్టి మాలాంటి ఎక్స్పర్ట్స్ అడ్వాన్స్డ్గా చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా మాలాంటి ఎక్స్పర్ట్స్ కూడా బేసిక్సే చెప్తే నిజం చెప్పండి మీరు తిట్టుకోరా, ఏంటి మళ్ళీ బేసిక్సే చెప్తున్నాడు ఇతనని. అందువల్ల మీరు బేసిక్స్ చూస్తే నేను బేసిక్స్తో పాటు అడ్వాన్స్ రెండు. ఒకప్పుడు ఒక ప్రభుత్వాధినేత ఒక మాట అనేవాడు, నా రెండు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళు లాంటివని. అందువల్ల మనకు రాజకీయాలు అక్కర్లేదు కాబట్టి ప్రభుత్వాధినేత పేరు నేను ప్రస్తావించట్లేదు. అట్లా మనకు కూడా బేసిక్స్ మరియు అడ్వాన్స్ రెండు కళ్ళు. కానీ నాకు రెండు కళ్ళు ఉన్నప్పటికీ అడ్వాన్స్డ్ నేను ఎక్కువ ఇష్టపడతాను, మీకు అందరికీ అది తెలిసినదే. అందుకనే మనం మీరు గమనించింటారు మిత్రులారా, ఈ కోర్సు చదివేటప్పుడు సిన్సియర్ ఎఫర్ట్ మీరు ఇవ్వాలా. అందుకనే చూడండి, నేనేం చేశానంటే వాడు ఇచ్చిన సిలబస్తో పాటు మంచి మెటీరియల్ 40 మూల గ్రంథాల నుంచి తయారు చేయడము, ఇట్లాంటి కొత్త కొత్త బిట్లు ఎలా వస్తాయండి అవి నేను ఇప్పుడు చేయడంతో పాటు ఒక రాష్ట్రం తీసుకుని 9 రకాల సబ్జెక్టులను కలపడం మీకు ఈజీ అయిపోతుంది. అరే జిఎస్ అంటే ఇంతేనా అన్నట్టుగా చేయవచ్చు. అది మీరు ఒక్కసారి మీరు కూడా ఇలా నేను చెప్పడం వల్ల మీరు ప్రయత్నం చేస్తారు చూడండి. చిన్న రాష్ట్రం, ఈశాన్య రాష్ట్రాల్లో మనం ఒకటి తీసుకున్నాం, అరుణాచల్ ప్రదేశ్ మీకు కనపడుతుంది అనుకుంటా. ఫస్ట్ అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అట్లా అడిగే అవకాశం ఉంది. మళ్ళీ మీరు రాజస్థాన్కి సరిహద్దులు, గుజరాత్కి, ఆంధ్రప్రదేశ్కి అక్కర్లేదు, దీనికి అక్కర, ఎందుకో చెప్తాను నేను. అలాగే ప్రత్యేకతలు ఫస్ట్ అంటే వృక్ష శాస్త్రవేత్తలకు స్వర్గమని, ఆర్కిడ్ స్టేట్ ఆఫ్ ఇండియా అని, అలాగే నార్త్ ఈస్టర్న్ ఫ్రాంటియర్ ఏజెన్సీ, ఇది ఇక్కడే చదువుకోవాలి. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇట్లా చదివేటప్పుడు అరుణాచల్ ప్రదేశ్ జనాభాలో 65% షెడ్యూల్డ్ తెగలు, అందులో 26 ప్రధాన గిరిజన తెగలు, అందులో 100 ఉపతెగలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అట్లా మీరు ప్రత్యేకించి తయారు చేయాలి. ఈ పద్ధతి ఇండియాలో ఎవ్వరు కూడా లేరు. ఇది మనం క్రాఫ్ట్ చేసింది, మనం కనుక్కున్నది, సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాలు డెడికేట్ చేసిన తర్వాత వచ్చినటువంటి సిస్టమ్ అది. అది నేను 2003లో అప్పుడు డిఎస్ అభ్యర్థులు అడిగితే సార్ జీకేకి ఏం చేయాలంటే ఈ పద్ధతి ఉపయోగించి వాళ్ళని అప్పుడు గట్టెక్కించేవాడిని. అట్లాగే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఫోకస్ అన్నాడు వాడు, ఇట్లా ఒక జిల్లా తీసుకుని దానికి సంబంధించి మొత్తం వివరాలు అంతా స్పెషల్ ఎంత ఉంది ఈ బుక్? ఈ బుక్లోనే కదా మొన్న మీరు ఎక్కడైనా గమనించారా? ఆచార్య ఎన్జి రంగా మన వాడు ఏమడిగాడు గ్రూప్ 2లో ఏపీ హిస్టరీలో తిరుపతిని రాజధానిగా చేయమని పట్టుబట్టి ఏ పుస్తకంలో లేదు. నేను ఈ చిన్న పుస్తకంలో జీకేలో రాశానంటే మీరు అర్థం చేసుకోవాలి. అది గుంటూరు జిల్లాలో రాసినట్టున్నా మీకు అది చాలా ఆసక్తికరంగా మీరు చూస్తారు మిత్రులారా. అందులో మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నా ఏమని ఆచార్య ఎన్జి రంగా గురించి రాస్తూ ఇక్కడ నేను దాని గురించి వివరించడం జరిగింది. అది ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అదంతా కూడా. సో మీరు ఇది గమనిస్తారు చూడండి. గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్. ఈ బుక్ అందరి దగ్గర గ్రూప్ 2 ప్రీమ్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఒకసారి చూడండి అమ్మా. ఇందులో కూడా మీరు ఏమని రాసాం, ఆచార్య ఎన్జి రంగా కృషికార్ లోక్ పార్టీని స్థాపించారు. అతను ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఎక్కడ ఉండాలని చర్చ వచ్చినప్పుడు ఎన్జి రంగా వర్గం తిరుపతిలో ఉండాలని పట్టుబట్టారు, కర్నూలు వ్యతిరేకించారు. అదే రాసానా లేదా? అట్లాగే మీకు ఆంధ్రోద్యమంలో మీకు కూడా ఉంది ఆంధ్రోద్యమం సిలబస్ చదవాలి. ఆంధ్రోద్యమంలో వాడు ఏమడిగాడు మొన్న విభజన పార్టీకి అధ్యక్షుడు, అది మొట్టమొదట్లో రాసేసాను చూడండి. ఆంధ్ర రాష్ట్రం దాంట్లో మీరు గమనిస్తారు, ఇందులోనే రాసాం చూడండి. విభజన సంఘం పార్టీషన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటైంది, అందులో వాడు విభజన సంఘానికి చైర్మన్ ఎవరని మాత్రమే అడిగాడు. కానీ ఈసారి తమిళ సభ్యులు ఎవరు, ఆంధ్ర సభ్యులు ఎవరు అట్లా అడిగే అవకాశం ఉంది. అవి కూడా రాసేసాను చూడండి. ఇది ఇట్లా మనం ప్రయత్నం చేయడం మిత్రులారా, మీరు ఈ రకంగా ప్రయత్నం చేయాలా. సో ఇవి మనం అందిస్తున్నటువంటి అంశం. ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ రాయడం అనేది చాలా కీలకం. దానివల్ల మీకు ఏమవుతుందంటే ఎప్పుడైనా టెస్ట్ సిరీస్ రాసేలో ఒకటే గమనించాలా, దానివల్ల సబ్జెక్టు బ్రషప్ అవుతుంది, సబ్జెక్టు గుర్తుకుంటుంది. అంతేకాకుండా దాని చుట్టూ మీరు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక బిట్ ఎలా వస్తుందో మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళినటువంటి ఆ స్పిరిట్ పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇచ్చిన బిట్టే వచ్చే పుస్తకాల నుంచి బిట్లు నేరుగా తెప్పించిన ఘనత అన్నది మనం మీరు చూశారు. గ్రూప్ 2 మెయిన్స్లో కూడా పేపర్ 1 140, పేపర్ 2లో 110, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్, ఇట్లా ఇన్ని ఇన్ని బిట్లు ఎక్కడైనా వస్తున్నాయండి? నేరుగా రావడం లేదు కదా. మీరు ఈ టెస్ట్ సిరీస్ రాసేవాళ్ళు నేరు ఒకడెవడో అడిగాడు, సార్ నేను మీ దాని నుంచి మొత్తం వచ్చేస్తాయంటే టెస్ట్ సిరీస్లో ఫీజు కట్టేస్తాను అని. వాడికి నేను అడ్మిషన్ కూడా ఇవ్వలేదు. ఒరే అట్లయితే నేను ఒకేసారి టెస్ట్ సిరీస్లో అన్ని బిట్లు వచ్చేస్తాయి అని చెప్పేసి ఒక 2 లక్షలు ఫీజు కట్టేసి ఒకేసారి 100 కోట్లు సంపాదించవచ్చు, పనికి మళ్ళీ అదోలా ఉన్నట్టున్నావు, I'm not interested అని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే టెస్ట్ సిరీస్ అని ఎవరైనా సరే మీరు అర్థం చేసుకోవాల్సింది అడ్వాన్స్డ్గా సబ్జెక్ట్ మెరుగుపరచుకోవడానికి, ఓకో బిట్టు కూడా ఇట్లా అడగచ్చా అని తెలుసుకోవడానికి, మీరు ఒక్కొక్క కాన్సెప్ట్ ఏ విధంగా అర్థమవుందో, అది బుర్రలోకి వచ్చిందా లేదా అని మెమరీలో ఉంచుకోవడానికి టెస్ట్ సిరీస్కి మించిన సాధన లేదు. పుస్తకాలు పట్టుకొని చదువుదాం చదువుదాం చదువుదామని ఏట్లోకి వెళ్ళిపోతారు. ఏరంటే తెలుసు కదా, అట్లా కాదు, మీరు చెక్ చేయాలి. ఇది ఎలా చదవాలో మీకు వివరించడానికి కోర్టు జాబ్స్కి సంబంధించి మెంటార్షిప్ కోర్స్ ఇదిగోండయా, ఈ శాస్త్రీయ సంగీతం కల్లా ఇలా చదవండి, సరిగమ పదనిసి ఇట్లా చదవండి, సప్త స్వరాలు పలికే దేవాలయం ఎక్కడుంది అది ఇట్లా చదవండి, ఇట్లా. అంతేకాకుండా భక్తి సంగీత స్వరాలను కలుపుతూ భక్తి ఉద్యమాన్ని ప్రచారం చేసిన గొప్ప భక్తి ఉద్యమకారులు ఎవరు, ఇట్లా చదవండి. ఇలా చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడు ఇండియాలో? ఇది మెంటార్షిప్ కోర్సులో నేర్పిస్తా. అంటే ఇటు ఈ రకమైన ఒక అద్భుతమైనటువంటి మెటీరియల్, అద్భుతమైనటువంటి టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ మరియు అద్భుతమైనటువంటి సూపర్ మెంటార్షిప్ కోర్సు ద్వారా మీరు దీన్ని అందుబాటులోకి తీసుకొస్తారు. మీరు ఇది డెమో చూడాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఇచ్చారు కదా, 8074940030కి మీరు ప్రయత్నం చేయండి. హాయ్ సార్ అని పెట్టండి, కోర్ట్ ఎగ్జామ్స్ అని పెట్టండి, వాళ్ళు పెడతారు చూడండి. అంతేకాకుండా మీరు గమనించాల్సింది, ఈ srimeghanathinktank app download చేస్తే పైన న్యూ అని ఒకటి బ్లింక్ అవుతుంటుంది అబ్బాయి, న్యూ. ఈ న్యూ అనే చోట మీరు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న టెస్ట్ రాయండి. టెస్ట్ ఎట్లా ఉంటాయో మీకు అర్థమవుతాయి. And one point is there my dear gentlemen, మీరు గమనించేటప్పుడు చూడండి ఇక్కడ కరెంట్ అఫైర్స్ ఇట్లా తయారు చేస్తారు చూసారా. సిప్రీ రిపోర్ట్ మొన్న వచ్చింది కదా 2025, ఇందులో ఇది చదివేటప్పుడు మీరందరూ సిప్రీ అంటే స్టాక్ హోమ్ పీస్ రీసెర్చ్ అది సొల్లు, అట్లా అది వదిలేయండి. ఇందులో కీలకమైనటువంటి అంశాలు మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి శ్రీజన్ పోర్టల్ ఏ రంగానికి సంబంధించి, రక్షణ రంగానికి, అది చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో డిఫెన్స్ కార్డర్లు ఎన్ని ఉన్నాయి, రెండే రెండు రాష్ట్రాలు కొత్తగా ఏర్పడింది, అవి తెలియాలి. అంతేకాకుండా 2025 నాటికి భారతదేశం రక్షణ ఉత్పత్తిలో ఎన్ని లక్షల కోట్ల రక్షణ పరంగా ఆయుధాలను ఉత్పత్తి లక్ష్యం, అట్లాంటివి చదవాలి. కరెంట్ అప్డేట్స్ అంటే అవి అప్డేట్స్. అంతేకాకుండా ప్రపంచ ఆయుధ దిగుమతుల భారతదేశం రెండవ స్థానంలో నిలిచి, అది అందరికీ తెలుసు కదా. I'm not interested that kind of solo. What my interest is here just to give much and more enormous and plenty of information regarding to exam, competitive exams, and that too in exam oriented view. That is the most important and fundamental character of each and every exam. ఇది మీకు ఖచ్చితంగా కావాలా, అందుకే నేను గుర్తుంచుకోవాల్సిన అంశాలను కూడా రాస్తాను చూడండి. అంతేకాకుండా ఇంకా నాకు ఇంకా మీరు రాయాలంటే ఎగ్జామ్ లైన్స్ అని కూడా రాసింటాను. ఎగ్జామ్ లైన్స్ అని రాసానంటే అది మనం చదువుకోవాలా అని అర్థం. అప్ టు డేట్లో మీరు ఇట్లా తయారు చేయడం అనేది.
మరి మీరు అదే భారతదేశ చరిత్ర మీరు ఒకసారి చూడండి, 40 మూల గ్రంథాల నుంచి వచ్చినటువంటి చరిత్రక మీకు ఒకసారి చరిత్ర అంతా 120 గ్రంథాలు చూపిస్తా. ఒకసారి ఏపీ హిస్టరీ 26 గ్రంథాలు చూపించాను కదా. సో మీరు గమనించేటప్పుడే చాలా ఆసక్తికరంగా ఉండాలా, ఇంత నీట్గా ఎట్లా కారం అయిందో చూడండి. అట్లాగే గ్రూప్ 2 ఫిలిమ్స్ రాసేటప్పుడు ఇండియన్ సొసైటీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. లాస్ట్ టైం ఇండియన్ సొసైటీలో మార్కెట్లో ఒక్క బుక్, ఒక్క బిట్ వస్తే ఒట్టు 4 లక్షల మంది పుస్తకాలు కొన్నారు కదా, రాలా. మనం 16 బిట్లు 12 డైరెక్ట్ 4 ఇండైరెక్ట్గా ఇచ్చి కాపాడడం జరిగింది మిత్రులారా. ఇది మన గ్రూప్ 2 వాళ్ళను ఒడ్డున పడేసిన అద్భుతమైనటువంటివి. దీన్ని ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఈ సిరీస్. రైట్ మిత్రులారా, మీరు ఈ ప్రయత్నాలు చేస్తారని, గొప్ప గొప్ప బిట్లను సాధిస్తారని ఆశిస్తున్నా. సో ఖచ్చితంగా మీరంతా కూడా మంచి ఉన్నత స్థానానికి వస్తారు. ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా మన నిరుద్యోగంగా ఉండాల్సిన అవసరం లేదు. ఆ గ్రూప్ 2 మెయిన్స్ సరిగ్గా రాయని వాళ్ళు కానీ సరిగ్గా రాసిన వాళ్ళు కానీ అందరూ ముందుకు వచ్చి దీన్ని చదువుతారని ఆశిస్తున్నా. దీంతోపాటు ఎండోమెంట్ ఆఫీసర్స్ కూడా మొదలు పెట్టండి. మేము తప్పదు, అటు రాసేవాళ్ళు బానిసలు, అటు చదువు చెప్పేవాళ్ళు మాలాంటి ఫ్యాకల్టీ కూడా బానిసలు. ప్రస్తుత ప్రజాస్వామ్యంలో అన్నీ కూడా ప్రభుత్వాలకు ఇష్టాయిష్టాలకు ఉన్నాయి కాబట్టి ఈ దరిద్రాన్ని అలాగే జోదంలాగా APPSC లాంటి ఆడుతున్నటువంటి దరిద్రపు ఆటలకు కూడా మనమంతా బానిసలము, బానిసలము, బానిసలము. కాబట్టి ఈ బానిసలకు దిక్కు మళ్ళీ వాళ్ళపైన ఆధారపడుతున్నాం. Anyhow all the very best. Me డాక్టర్ గోపాల్ రెడ్డి.